ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుకు రావడం జరిగిందండి. మొదటిగా మనము లక్ష్మీ అమ్మవారిని చూస్తున్నామండి. అమ్మవారు వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారండి అమ్మవారు అయితే. ఫేస్ కానీ అంతా కూడా ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. వన్ కేజీ అబోవ్ హైట్ రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మనకి ఇక్కడ పాట్ కూడా ఉందండి అమ్మవారికి. చాలా బాగున్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి నైన్టీన్ హండ్రెడ్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. అలాగే స్టూల్ వచ్చేపటికి మనకి సెవెన్ ఇంచెస్ ఉంటుందండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి స్టూలు. మధ్యలో అమ్మవారిని పెట్టుకొని మనము ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. చుట్టూ గ్యాప్ అయితే ఉంది మనకి. నెక్స్ట్ మనకి త్రీ స్టెప్ దియాస్ అండి. త్రీ స్టెప్ వచ్చేపటికి సిక్స్ అండ్ హాఫ్ హైట్ అయితే ఉన్నాయండి, సిక్స్ ఇంచెస్ హైట్ ఉన్నాయండి. అలాగే లెంత్ కూడా మనకి సిక్స్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపాలండి. చాలా బాగుంది. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ ఉందండి గజలక్ష్మి దీపం. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి అమ్మవారు దీపం వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ రావడం జరిగిందండి. డెప్త్ కూడా టూ ఇంచెస్ అబోవ్ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే పడుతుంది. కాస్ట్ వచ్చేపాటికి పదకొండు వందల రూపాయలండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ దియా కాస్ట్. నెక్స్ట్ మనకి అందులోనే బిగ్ సైజ్ అండి, ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఎలిఫెంట్స్తో కలిపితే ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. హైట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అండి, సెవెన్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది దీపం కూడా. మనకి కింద డిజైనింగ్ కార్వింగ్ కూడా చాలా బాగుందండి. Fifteen hundred rupees, fifteen hundred rupees. ఇలా మనకి బిగ్ సైజు ఉందండి, స్మాల్ సైజు ఉంది. రెండు సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపంలోనే మరో దీపం అండి. ఈ పికాక్స్ రావడం జరిగిందండి, అటు ఇటు పికాక్స్ వచ్చినాయి. విడ్త్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ ఉన్నాయండి, ఫోర్ ఇంచెస్ అబోవ్ రావడం జరిగింది. సిక్స్ ఇంచెస్ దాకా హైట్ రావడం జరిగింది. డెప్త్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి దీపం వచ్చేపాటికి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి దియా cost, fifteen hundred rupees. Next మనకి ఫైవ్ స్టెప్స్ అండి, ఫైవ్ స్టెప్స్ కూడా రావడం జరిగింది. టెన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే టెన్ ఇంచెస్ విడ్త్ అయితే రావడం జరిగింది. టెన్ టెన్ అండి. ఇలా మనం ఓపెన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి దీపాలు కూడా. పేర్ కాస్ట్ వచ్చేపాటికి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు పేర్ కాస్టు. స్టూల్స్ అండి, చౌకీస్ అంటారు కదా, త్రీ ఇంచెస్ అయితే ఉందండి స్టూల్ వచ్చేపాటికి, వన్ ఇంచ్ హైట్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది వచ్చేపాటికి.
నెక్స్ట్ మనకి ఇది వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. త్రీ అండ్ హాఫ్ రావడం జరుగుతుందండి. వన్ ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుంది. Four inches two fifty rupees అండి. నెక్స్ట్ మనకి ఇది ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఫోర్ అబోవ్ ఉందండి. Four and half four and half ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. స్టూల్ వచ్చేపటికి త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి పికాక్ అండి. పికాక్లోనే బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేపటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. Six and half seven hundred rupees అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది, సెవెన్ హండ్రెడ్ రూపీస్. అలాగే బిగ్ సైజ్ అండి ఇంకోటి. మనం అష్టలక్ష్మి పెట్టుకున్నా లేదా మధ్యలో ఇలా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చండి. ప్లేటు ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఎయిట్ ఇంచెస్ ఉందండి. హైట్ కూడా మనకి టూ ఇంచెస్ ఉంది. కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్, చాలా బిగ్ సైజు. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి అండి. అష్టలక్ష్మి చెంబు, కలసం చెంబు ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉందండి. అష్టలక్ష్మి చెంబు చుట్టూతా మనకి లక్ష్మీదేవులు ఫ్రేమ్స్ ఉంటాయండి. ఇగో చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి అష్టలక్ష్మి చెంబు. నెక్స్ట్ మనకి కలసం చెంబుల్లోనే మరో మోడల్ అండి. హాఫ్ లీటర్ అయితే వాటర్ పడతాయి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ రావడం జరిగింది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ చెంబు కాస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ కలసం చెంబుల్లోనే మరో మోడల్ అండి. చాలా బాగుంది. కార్వింగ్ అంతా కూడా నీట్గా. విడ్త్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. బిగ్ సైజు. నెక్స్ట్ కలసం చెంబులోనే బిగ్ సైజ్ అనమాట. ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉందండి. అలాగే మనకి హైట్ కూడా ఫోర్ ఇంచెస్ రావడం జరిగింది. చాలా బాగుంది ఇది కూడాను. దీని కాస్ట్ వచ్చేప్పటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా టూ టైప్స్ అయితే ఉన్నాయి, స్మాల్ are big. Next మనకి అష్టలక్ష్మి దియా అండి. అష్టలక్ష్మిలోనే స్మాల్ సైజ్ వచ్చిందండి. చాలా బాగుంది. అంటే బిగ్ సైజ్ ఎందుకు అనుకునే వాళ్ళు స్మాల్ సైజ్ అయినా తీసుకోవచ్చండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే దగ్గర దగ్గరగా ఇస్తుందండి. హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ ఉందండి. అసలు అష్టలక్ష్మి అమ్మవార్లు అరగండి, చక్కగా మధ్యలో గణేష్ వచ్చేసి చుట్టూ అష్టలక్ష్మిలు ఎంత బాగుందో. దీపం వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే కామాక్షి దీపాలండి, స్మాల్ సైజ్ చాలామంది అడిగారు. ఇది కూడా మనకి టూ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే హైట్ వచ్చేపాటికి ఫోర్ దగ్గర దగ్గరగా ఫోర్ ఇంచెస్ అంటే త్రీ అండ్ హాఫ్ ఉంది. దీని కాస్ట్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్.
కామాక్షిలోనే మరో సైజ్ అండి మనకి, కామాక్షి అమ్మవారే మరో సైజు. ఇది వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా టూ పాయింట్ సెవెన్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ కూడా ఫైవ్ ఇంచెస్ ఉందండి. డెప్త్ వన్ ఇంచ్ ఉంటుంది. చాలా బాగుంది. Four fifty rupees, four fifty rupees.
Start.
Next మనకి లక్ష్మీ అమ్మవారు అండి. పద్మాసనంలో చాలా బాగున్నారు అమ్మవారు అయితే. అమ్మవారి హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్. అమ్మవారి శారీ కానీ డిజైన్ కానీ ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారో. వారి కాస్ట్ వచ్చేపాటికి మనకి థౌజండ్ థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. చాలా బాగున్నారు అమ్మవారు, హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు అండి. కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు. హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంటారండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మవారి cost, five hundred rupees. Next కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు. ఇవి కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. హైట్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ హైట్ అయింది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ లక్ష్మీ అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి కమల్ దియాస్లోనే మరో మోడల్ వచ్చినాయండి. ఇవి కొంచెం షేప్ షేప్ వేరుగా ఉన్నాయి, మనం రెగ్యులర్గా కాకుండా షేప్ వేరుగా ఉన్నాయి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఫోర్ ఇంచెస్ అబోవ్ అనమాట. Four and half four and half inches height అయితే ఉన్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి మోడల్ కానీ. Five hundred rupees pair cost. ఇవి బిగ్ సైజ్ అండి. ఇందాక మనం చూసాం కదా, ఈ స్మాల్ సైజు బిగ్ సైజ్ అనమాట. ఇవి వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. లోతు కూడా ఎక్కువ ఉంటాయండి. ఇవి చాలా టైం దీపం వెలుగుతుంది మనకి, లోతు కూడా ఎక్కువ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి వీటిల్లోనే బిగ్ సైజ్ అండి. ఈ యొక్క మోడల్ అనమాట, బిగ్ సైజు. ఇది కూడా మనకి హైట్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. లోతు చాలా ఉందండి. అసలు ఈ శ్రావణ మాసంలో మనము ఈ కమల్ దియాస్ వెలిగిస్తాం కదా లక్ష్మీ అమ్మవారి దగ్గర, దాదాపుగా ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ దీపం అయితే వెలుగుతుందండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయండి. Seven hundred rupees pair cost. Next మనకి లక్ష్మీ అమ్మవారు అండి. కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు చాలా బాగున్నారు అసలు అమ్మవారు అయితేను. హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నారండి. చాలా బాగున్నారు అసలు అమ్మవారి ఫేస్ కానివ్వండి ఎంత నీట్గా ఉన్నారో. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. Nine hundred rupees. Elephants కూడా చూడండి చాలా బాగున్నాయి. ఆ అమ్మవారి విగ్రహానికి ఈ కలర్ కూడా బాగా మ్యాచ్ అయినాయి. పేర్ కాస్ట్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎలిఫెంట్స్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. అలాగే మనకి two inches height, two and half height అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ అండి, చాలా బాగున్నాయి.
పన్నెండు వందల రూపాయలు ఎలిఫెంట్స్. అమ్మవారు వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి హ్యాండ్ మోడల్ దియాస్ అండి. ఇవి కూడా మనకి లెంత్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంటాయండి. లెంత్ టూ త్రీ ఇంచెస్ ఉన్నాయి. విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నేతి దీపాలు అలా వెలిగించుకోవటానికి బాగుంటుంది. మామూలుగా రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చండి. కాకపోతే కొంచెం సైజ్ తక్కువనే చెప్పాలి. Three fifty rupees pair cost, మూడు వందల యాభై రూపాయలండి జత. నెక్స్ట్ మనకి మరో మోడల్ అండి దియాస్. చాలా బాగున్నాయి ఇవి కూడా. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. బాగా వెయిట్ ఉంటాయండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇవి వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అబోనే విడ్తున్నాయండి. లోతు కూడా బాగానే ఉన్నాయండి, పర్వాలేదు. రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు. నేతి దీపాలకి వాటికి వాడుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ హండ్రెడ్. బాగా వెయిట్ అయితే ఉన్నాయండి, బరువు ఉంటాయి. Five hundred rupees. Next మనకి కుబేరా దియాస్ అండి. ఇవి రెగ్యులర్గా వాడుకోవడానికి మనకి నిత్య దీపారాధనలు, ఇంకొచ్చేదంతా మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి నిత్య దీపారాధనకి అలా వాడుకోవచ్చండి. పెద్ద ఇవి వచ్చేపాటికి అఖండాల్లో కూడా మనం వాడుకోవచ్చు. త్రీ ఇంచెస్ అయితే విడ్తున్నాయండి. హైట్ మాత్రం వన్ ఇంచ్ హైట్ అయితే రావడం జరుగుతుంది. డెప్త్ చాలా ఉంటుందండి. చాలా ఆయిల్ అయితే పడుతుంది. దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. చాలా బాగున్నాయండి. బిగ్ సైజ్ అనమాట ఇవి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. అసలు డైలీ మొత్తం డే అంతా దీపం వెలుగుతుంది. నెక్స్ట్ మనకి దూప్దన్స్ అండి. చాలా బాగుంది. దూప్దన్ వచ్చేపాటికి లెంత్ మనకి ఫైవ్ దగ్గర దగ్గరగా ఫైవ్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. అలాగే హైట్ కూడా మనకి ఇక్కడ దాకా చూస్తే ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది దూప్దన్ను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి సెట్ అండి. Ashtalakshmi sets two and half inches అయితే హైట్ రావడం జరుగుతుందండి. చాలా బాగున్నారు అమ్మవార్లు అయితే, ఎంత కళగా ఉన్నారో. చిన్న సైజులో కూడా ఫేసెస్ చాలా క్లారిటీ వచ్చింది. అష్టలక్ష్మి సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అండి, మూడు వేల రూపాయలు. మొత్తం ఎనిమిది మంది అమ్మవార్లు రావడం జరుగుతుంది. చాలా బాగుందండి. స్టాండ్ కాస్ట్ వచ్చేపాటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. ఇది వచ్చేపాటికి మనకి స్టాండ్ సిక్స్ ఇంచెస్ అయితే సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరుగుతుంది. స్టాండ్ అష్టలక్ష్మి సెట్ వచ్చేపాటికి మనకి రెండు కావాలి అనుకుంటే మాత్రం ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, నాలుగు వేల రెండు వందలు అండి సెట్ కాస్టు. ఓన్లీ అష్టలక్ష్మి దియాస్ అయితే త్రీ థౌజండ్ అండి. స్టాండ్ అయితే పన్నెండు వందల రూపాయలు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరుగుతుంది అమ్మవార్లు.
నెక్స్ట్ మనకి శంకుచక్ర దీపాలండి. శంకుచక్ర దీపాలండి అసలు ఎంత బాగున్నాయో. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరుగుతుంది. హెవీ వెయిట్ అండి, చాలా బాగున్నాయి. వచ్చేపాటికి పేర్ కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి. Two thousand eight hundred rupees pair cost వచ్చేపాటికి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.